గెలిచినవాడు ప్రజలకు ఏమీ చెయ్యలేక పదవికి రాజీనామా చేసి పారిపోతుంటే, ఓడినా గెలిచినా ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని తన తాతగారు చెప్పిన మాటను నమ్మిన లోకేష్ మాత్రం తన ప్రజలకు ఎటువంటి కష్టం రాకూడదని మన మంగళగిరి మన లోకేష్ కార్యక్రమం ద్వారా తన నియోజకవర్గ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాడు. ఆరోగ్య రథం, అన్నా క్యాంటీన్, ఉచిత వైద్యశాలలు, ప్లేగ్రౌండ్లు, ఉచిత త్రాగునీరు, ఉచిత మంచినీరు, చిరు వ్యాపారులకు ఆర్థిక సహాయం, ఇవి మాత్రమే కాకుండా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మంగళగిరికి నేనున్నానంటూ ప్రజలకు అన్నీ తానై నిలబడ్డాడు. గత 30 ఏళ్లుగా మంగళగిరిలో జరగని సంక్షేమాన్ని, అభివృద్ధిని కేవలం 4 ఏళ్లలో చేసి చూపించాడు నారా లోకేష్. ప్రజలకు మంచి చెయ్యాలంటే కావాల్సింది అధికారం కాదు, ప్రజలపై ప్రేమ, బాధ్యత అని మన మంగళగిరి మన లోకేష్ ద్వారా నిరూపించాడు నారా లోకేష్.